అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580 అండి. ఈరోజు వచ్చేసి మనం వొట్టి తునకలు గోంగూర కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది కాంబినేషను. చూద్దాం, చూడండి, వచ్చేసండి మీరు కూడా చూద్దాం. ఫస్ట్ అయితే గోంగూర అండి. ఇగో శుభ్రంగా కడిగి రెండు కట్టలు, చిన్న కట్టలు రెండు కట్టలు గోంగూర ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు, చిన్న టమాటాలు రెండు, పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నది ఇది. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకొని, కొంచెం వాటర్, ఉప్పు కూడా వేయాలా, అయితే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు దీనికి సరిపడా. ఇక స్టవ్ మీద పెట్టేస్తాను ఇది. చూడండి, అల్లం వెల్లిగడ్డ వేద్దాం దీంట్లో. అల్లం వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ కూడా ఒక్క ఉల్లిగడ్డ అంటే పెద్ద మామూలు మీడియం సైజు ఉల్లిగడ్డ. మనం గోంగూరలో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం. ఇప్పుడైతే ఇంత వేస్తున్నాను, చాలా కొద్ది చూద్దాం. ఆ విధంగా ఉప్పు, కల్లుప్పు అండి ఇది, కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. పసుపు, జీలకర్ర పొడి కొంచెం వేసుకుందామండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసినాను. ఇది ఏం చేయాలంటే ఒట్టి తునకలకు అట్లా తాలింపు వేయకుండా ఇవి కలిపి పెట్టాలి. కలిపి పెడితే చాలా బాగుంటుంది. ఇవి కలిపేసేయాలి ఈ విధంగా.
స్టవ్ మీద పెట్టేసిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది మంచిగా ఉప్పు కారం ఈ మసాలాలు మనం వేసినవన్నీ మంచిగా ముక్కకు పట్టాలి. మూత పెట్టేసి మంచిగా ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇట్లా చూడండి, ఈ విధంగా ఇట్లా కలుపుకోవాలా. మంచిగా ముక్కకు మనం వేసిన కారము ఉప్పు మసాలా మంచిగా పడుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు చూపించినాను. చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి, స్టార్టింగ్లోనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని 1K దగ్గర ఉందండి, ప్లీజ్ అండి, ప్లీజ్ మీ అందరికి రిక్వెస్ట్, 1K దగ్గర ఉన్నాను కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని మర్చిపోవద్దండి ప్లీజ్. చూడండి బాగుంటుంది కర్రీ. ఇది మళ్ళీ రండి, ఇదిగోండి వాటర్ పోసుకుందాం ఇప్పుడు. ఇంకొంచెం వాటర్ పడుతుందండి మనకి, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా. ఇంతవరకు ఇంత పూర్తి అయితే నీళ్ళు ఉండాలా మనకి. ఇక్కడ గోంగూర ఉడుకుతుంది ఇటు పక్క, ఇది మూత పెట్టేస్తాను. ఇక ఇటు పక్క గోంగూర ఉడుకుతుందండి, చూడండి గోంగూర ఉడుకుతున్నది. కొంచెం ఇంకా ఉడికితే సరిపోతుంది, పక్కకు పెట్టేస్తాను. చూడండి చక్కగా ఉడికింది. పప్పు గుత్తితోటి ఈ విధంగా మెదుపుకోవాలి, మిక్సీలో వేయొద్దండి బాగుండదు. పప్పు గుత్తితోటి ఇట్లా వేడి మీదనే ఇగో ఇట్లా మెదుపుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇది ఇట్లా రుబ్బి పక్కకు పెట్టేస్తాను నేను. రుద్ది పక్కకు పెట్టేసి తర్వాత ఉడికిన తర్వాత దాంట్లో వేస్తాను. ఇంతేనండి, రుద్దుకుంటే చూడండి మెత్తగా అయిపోయింది.
మొత్తం 4000 అట్లా 3 2.
చూద్దామండి ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసుకొని ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. మనం గోంగూరలో ఉప్పు వేసినాము, మిరపకాయలు వేసినాము, పచ్చిమిరపకాయలు, కాబట్టి దీంట్లో నేను కారం తక్కువ వేసినాను. చూద్దాం ఒకసారి. కారం బాగానే ఉందండి, సరిపోతుంది. మనం దాంట్లో పచ్చిమిరపకాయలు వేసినాము, ఉప్పు కారం సరిపోతుంది. ఉడకడం మీద ఆలస్యమండి. గోంగూర ఇదిగోండి రుద్ది పక్కా పెట్టేసినాను గోంగూర. ఇది ఉడికిన తర్వాత గోంగూర కలుపుదాం. చూద్దామండి. ఇక గోంగూర వేద్దాము. మనకు ముక్కలు ఉడికినాయి చక్కగా. గోంగూర వేసేస్తున్నాను. ఈ గోంగూర వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకనియ్యాల. 10 నిమిషాలు ఉడికితే గోంగూర ముక్కగా పడుతుంది, పుల్ల పుల్లగా మనకు ముక్క బాగుంటుంది. కారం అయితే సరిపోయిందండి. ఉప్పు చాలకపోతే చూసుకుందాము, చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం, మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది.
ఒక 5 నిమిషాల్లో మ్యాక్సిమం ఒక 5 నిమిషాల్లోనే ఉడకనిద్దాము. ఉడకనిచ్చేసి 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నేను కొంచెం ఉన్నది దీంట్లో వేసేస్తాను. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. ఇక ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఉడకనిచ్చి తీసేస్తాను. ఇప్పుడు ఉప్పు కారం చూద్దామండి. దీంట్లో గోంగూర వేసిన తర్వాత, ఇది వేసిన తర్వాత చూసుకుంటే బాగుంటుంది. ఒకసారి ఉప్పు సరిపోలేదండి, కారం సరిపోయింది, ఉప్పు సరిపోలేదు. ఇది సిమ్లో గోంగూర వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి మంట. హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు, సిమ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఉప్పు వేస్తాను, కల్లుప్పు వేస్తున్నాను. ఇగో ఇప్పుడు ఉడుకుతుంది కాబట్టి చక్కగా ఉడుకుతుంది. కొంచెం రుచికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు, నా రుచికి తగ్గట్టుగా నేను వేసినాను. ఒక 3-4 నిమిషాలు ఉడకనిద్దాం. ఫైనల్గా చూడండి కర్రీ మనకు రెడీ అయింది. చక్కగా చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. కొంచెం కొత్తిమీర వేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. 1Kకి దగ్గర ఉందండి నా ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మరొక మంచి వంట ఏదైనా వంటతో, మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ప్లీజ్ ఉంటానండి. మీ Suvartha kitchen 1580. మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ అందరికీ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.